అమ్మ, నువ్వు 5 లక్షలు అడిగావా?
నీ కొడుకో కూతురు ఎవరికో ఒకరికి ఇచ్చి వాళ్ళు ఖర్చు పెట్టేస్తే మీ యొక్క అవసరాలు తీరవు. ఒకటి. రెండు, కొంతమంది ఏం
ఓకేనా? రైట్, కూర్చోండి బాసు. నేను ఒక్కొక్కరికి ఇస్తాను. 3 చక్రాల మోటార్ సైకిల్ అంటున్నారు, ఏంటది? మోటారైజ్డ్ వెహికల్ ఎంత అవుతుంది? అది 85,000 అవుతుందా?
పరిష్కారం కోసం పెట్టాము పోయినసారి మెసేజ్ అయితే వచ్చింది, పరిష్కారం అయింది. కానీ
రీసర్వేలో నీకు ఎంత వేరియేషన్ వచ్చింది?
వేరియేషన్ కాదు, నా పేరు మీద ఆన్లైన్లో లేదు.
నీ పేరు మీద లేదు, బట్ అది ఆ భూమి ఇంకెవరి పేరు మీదకైనా వెళ్ళిందా?
ఆన్లైన్లో లేదు,
నీ పేరు మీదకి రావాలి.
రావాలి.
నీకు ఆ భూమి ఎలా వచ్చింది?
మా తాత
భూమి మీద మీరే ఉన్నారా? వ్యవసాయం ఎవరు చేస్తున్నారు?
పాస్బుక్లో ఉంది.
ఎక్కడ ఏమన్నా ఉద్యోగాలు ఉంటే ఇప్పుడు అన్ని ఇప్పుడు హెల్త్లో ఏమైంది? మొత్తం అంతా రూల్ ఆఫ్ రిజర్వేషన్ మెరిట్, ఎక్కడెక్కడ విశేషం అన్నది లేదు. అర్థమైందా? లేకపోతే అదంతా నీకే ఇచ్చేసేవాళ్ళం కదా. అంత దానికంటే ప్రతిదానికి ఇన్ని మార్కులు ఎవరు ఇది చేయలేరు. నువ్వు ఇప్పుడు ఏం చేస్తున్నావు? ప్రజెంట్ ఏదైనా ప్రైవేట్ హాస్పిటల్లో చేస్తున్నావా? ఫస్ట్ ప్రయారిటీ
మాదేముందిలేండి, మా బాబు కరెక్ట్గా ఉంటే చాలు. మాదేముంది, తర్వాత సంగతి దేవుడే.
పిల్లలు ఎంతమంది? డిఆర్ఓ గారు.
వాలంటీర్గా చేసే అమ్మాయి పెట్టుకుంటానంటే వేరే వాలంటీర్ అబ్బాయి ఏమో నాకు పింఛన్ ఇచ్చే అబ్బాయి ఒక హ్యాండిక్యాప్ట్ అక్కాయి ఉంది, ఆ అక్క పెట్టుకుంటే ఉపయోగపడిద్ది, ఎవరు లేరు ఆ అక్కకి, కొద్దిగా జీవనం ఇచ్చిన వాళ్ళం అవుతాం మేము, సెట్ ఒకటి ఆ అమ్మాయిని తెచ్చుకోమని చెప్దాం అక్కకి, మేమేమో జిరాక్స్ మిషన్ 3000లో మేము ఇప్పిద్దాం అని చెప్పుకొని అందరూ వచ్చి నాతో చెప్పారు.
అవును అవును. ఉమ్, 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 ఉమ్.
నాకు అక్కడ షెడ్ పెట్టాలి సార్, నాకు సాయం చేయండి సచివాలయం.
సచివాలయం దగ్గర అది నేనే చెప్పాను. సచివాలయాల దగ్గర ఎక్కడైనా ఖాళీ స్థలం ఉంటే అక్కడ జనాలు కానీ ఎక్కువ వచ్చినట్టుంటే ఏదైనా చిన్న కిరాణా షాప్ లాంటిదో, ఈ కిరాణా కాదు, ఈ జెరాక్స్లు, ఈ పేపర్లు ఇలాంటిది ఏదైనా ఉంటే పెట్టమని చెప్పాను. ఎక్కడ ఇది బెల్లంకొండలోనా?
సార్ నాకు అమ్మ నాన్న లేరు, పట్టించుకునే వాళ్ళు లేరు, జ్వరం వచ్చినా టాబ్లెట్ తెచ్చి పెట్టేవాళ్ళు లేరు, నాకు హార్ట్ ప్రాబ్లం కూడా ఉంది సార్.
మరి అక్కడ నీకు ఆదాయం వస్తుందా పెడితే?
3000 వచ్చింది సార్. 3000 పింఛన్, 2000 రెంట్ ఉంది.
ఆ సచివాలయం ముందున ఖాళీ స్థలం ఉందా? ఉం?
పెట్టుకోమన్నారు సార్ వాలంటీర్లు వాళ్ళందరూ చెప్పి.
మరి ఎందుకు పెట్టుకోలేదు?
3000.
బతకాలి సార్, నాకు అమౌంట్ లేదు,
ఆహా, నీకు పెట్టుకోవడానికి కొంచెం పెట్టుబడి కావాలి.
పెట్టుబడి కావాలి.
సంజీవ్ ఇంటి స్థలం ఇస్తానమ్మా. ఎక్కడ? నర్సరావుపేటనా? ఓకే, నీకు నేను ములకలూరు దగ్గర అటుపక్క ఇస్తాను, మంచి సైట్ ఇస్తాను, వాల్యుబుల్. ఓ సెంట్ 2-3 లక్షలు ఉంటుంది. అదే నేను అంటుంది, నీకు నేను మంచి దాంట్లో నేను స్థలం ఇస్తాను, పాప పేరు మీద ఇస్తాను నేను. అక్క చెల్లె తనకి? అక్క ఏంటి? అక్క ఎలా ఉంటుంది? అక్కకి ఎందుకు?
ముగ్గురు మా పిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు అయ్యా.
ఆ, ఆ,
నలుగురు చనిపోయారు. నేను నా తమ్ముడు ఉన్నాము.
ఉమ్,
మా నాన్న 2 సెంట్లు నాకు రాశాడు, 3 సెంట్లు తమ్ముడికి రాశాడు.
ఉమ్.
నీకు లేదు అని నన్ను నిలబెట్టాడు బయట.
ఇప్పుడు వాళ్ళతో ఎందుకు గొడవ నీకు? ఇంకో దగ్గర ఎక్కడైనా ఇస్తాను నేను. ఇప్పుడు ఆ కుటుంబంతో ఇప్పుడు వాళ్ళు నిన్ను చూసి ఇవ్వాలి కానీ నువ్వు అడగడం ప్రాధేయపడటం ఎందుకు?
నాన్న రాశాడని.
అవును, నాన్న రాసిన దానికి ఏదైనా ఉందా మరి? వాళ్ళకి ఆ బుద్ధి ఉండాలి కదా, మరి నీ తోడబుట్టిన వాళ్ళకి ఉండాలి కదా.
అవును సార్, అద్దెకుంటున్న పిల్లల్ని పెట్టుకొని ఇక్కడ పింఛన్తో
మరి ఎక్కడన్నా ఎన్నిసార్లు తిరుగుతావు? వాళ్ళ మనసు వాళ్ళకి ఇచ్చే ఇది ఉండాలి కదా. ఉం? నేను ఇంకెక్కడో దగ్గర ఇస్తాను. నేను ముందు ఇది నేను ఒకసారి అడుగుతాను. మరి మీ నాన్న ఇచ్చారంటే నోటి మాటతో చెప్పాడా, ఏదైనా రాతపూర్వకంగా ఇచ్చాడా?
రాత ఇచ్చాడండి. రాత ఇస్తే కోర్టులో వేసానయ్యా, కోర్టులో గెలిచానయ్యా, గెలిచానయ్యా.
మరి కోర్టులు ఇవన్నీ. మరి ఏమైంది?
గెలిస్తే ఎంఆర్ఓ గారు, ఆర్ఐ గారు కొలత వేయటానికి వచ్చారు.
ఆ,
వాళ్ళ మీద ఎగబడ్డారు,
ఆ.
ఎగబడ్డారయ్యా. ఎగబడితే ఇంక జడ్జి గారు ఉందంటే రండి మీరు పోలీస్ ఒకటిస్తా పోదాం అన్నారు. పోలీస్ పోదామంటే ఎగబడాక వాళ్ళు కూడా అదిగిపోయి జపంలో వచ్చేసారు.
కిరణ్, ఇవన్నీ నీకు నీకు ఎంత వేసారు ఆధార్లో? వయసు ఎంత వేసారు? అది కాదు కాదు, నీ వయసు ఎంత? మరి వయసుకే వస్తుంది కదా ఇంకా దీనికి. చూసుకున్నావా?
ఇల్లు ఇచ్చారు సార్, బాక్సీలు ఇచ్చా, బియ్యం తీసుకొచ్చా, ఆ సిమెంట్ తీసుకొచ్చా.
ఆ, ఆ. మరి ఇంకేం కావాలి?
పట్టా కావాలి.
ఇప్పుడు నువ్వు ఇది ఇది దీని మీద ఏం చేస్తావు? ఈ భూమి మీద
రూమ్ వేసి ఈ రూమ్లో ఉంటా. ఆ పింఛన్ డబ్బులతో నేను మందులు తింటా. సచివాలయం సెంటు
ఎంత స్థలం ఇది? సెంటా? ఎక్కడిచ్చాము?
ఇది తూర్పు పక్కన సచివాలయాల ఎదురుగా బెల్లంకొండ మండలం.
అంటే బెల్లంకొండ మండలంలోనా? బెల్లంకొండ మండలమేనా?
అవగాహన కల్పిస్తాం సార్, సోషల్ అవేర్నెస్. మీరు చేసే మంచి పనిని మేము సమాజం దృష్టికి అందరికీ తెలియజేస్తాం సార్. అంటే సోషల్ అవేర్నెస్ కింద.
సరే సరే, నీకు ఇప్పుడు ఇక్కడ ఎక్కడైనా ఖాళీ ఉందా?
నాకు ఖాళీగా ఎక్కడ ఇప్పుడు ప్రైవేటు స్కూల్లో చేస్తున్నాను సార్.
ఎంత ఇస్తున్నారు?
10,000.
సరే, ఇప్పుడు అది డిస్టర్బ్ కాకు, చెయ్యు. నాకు ఎప్పుడు కలుస్తావంటే జూన్ మొదటి వారంలో కలు, సరేనా? ఎందుకంటే జూన్ 4th కలిస్తే మనకు జూన్ 1 నుంచి స్కూల్ స్టార్ట్ అవుతాయి. అప్పుడు నేను ఎక్కడో దగ్గర అవకాశం ఉంటే అడ్జస్ట్ చేస్తాను, సరేనా? ఓకే.
పిహెచ్డి కూడా చేశాను.
అంటే కొలవటానికి వచ్చారు సార్. మేము కంప్లైంట్ పెడితే వాళ్ళు కొలవనీయకుండా అడ్డొచ్చారు సార్. సర్వే వాళ్ళు వెళ్ళిపోయారు ఇంకా కొలవకుండా.
ఓకే.
అంటే అది పంపించమని అడగాలని వచ్చాను సార్.
సరే, ఇప్పుడు కొత్త తహసీల్దార్ వచ్చారు ఈ ఊరికి. వాళ్ళందరూ సోమవారం కానీ మంగళవారం కానీ జాయిన్ అవుతారు. సో నెక్స్ట్ వీక్లో ఈ సమస్యల్ని పరిష్కారం చూపిస్తాను, సరేనా? ఓకే. ఇది.
సో అది రెగ్యులర్గా ప్రభుత్వము ప్రత్యేకంగా ఉత్తర్వులు ఇచ్చి ప్రతి సోమవారము మీరు స్పందన కార్యక్రమము ప్రతి జిల్లా కేంద్రంలో నిర్వహించాలి. అలాగే మండల కేంద్రాల్లో కూడా నిర్వహించాలి, డివిజనల్ కేంద్రాల్లో కూడా నిర్వహించాలి. అంటే ఆర్డీఓ పరిధిలో ఇలా మూడు స్టెప్స్లో, అంటే మండలంలో ఫస్ట్ నిర్వహించాలి, రెండో డివిజన్లో నిర్వహించాలి, జిల్లాలో నిర్వహించాలి. ఆ రోజు అన్ని మండలాల్లోనూ, అన్ని రెవెన్యూ డివిజన్లోనూ, అలాగే జిల్లా కేంద్రంలోనూ ఖచ్చితంగా జరగాలి. కానీ మీ అందరికీ తెలుసు, అక్కడ జరుగుతూ ఉంటుంది, కానీ అక్కడికి ఎవరు వెళ్లకుండా అందరూ జిల్లా కలెక్టర్ కార్యాలయంలోకే వస్తారు. మనము వాళ్ళతో మాట్లాడడము, మీ యొక్క సమస్యని పరిష్కారం చేయడం ఇవి చేస్తూ ఉంటాం. కానీ దివ్యాంగులకు కానీ ఉద్యోగస్తులకు కానీ సపరేట్ గ్రీవెన్స్ సెల్ పెట్టండి అనేటువంటిది ప్రభుత్వములో ఉన్నా కానీ ప్రత్యేకమైనటువంటి చొరవ, అంటే మన జిల్లా కలెక్టరు ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకొని మీ అందరికీ కూడా ఈరోజు ఇది ఫస్ట్ అనుకుంటాను, మొట్టమొదట స్పందన కార్యక్రమం కింద ఇప్పుడు పెట్టడం జరిగింది. సో సారు యొక్క మానవత్వము లేదా మానవతా దృక్పథము ఆ కోణంలో ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నారు. మామూలుగా ఉద్యోగులు చాలా సమస్యలు పడుతూ ఉంటారు, కానీ వాళ్ళు రిప్రజెంటేషన్లో వాళ్ళ రిప్లైలో ఏది ఇచ్చినా ఆఫీసులో పట్టించుకోరు. కానీ ఆ ఉద్యోగస్తులకు కూడా స్పందన కార్యక్రమం అనేటువంటిది ప్రతి మూడో శనివారము, రెండో శనివారము మనం పెట్టడం జరిగింది. శుక్రవారం కదమ్మా, ఫ్రైడే, మూడో శుక్రవారం పెట్టడం జరిగింది. సో అలా మనము ఆ సారు యొక్క ఆలోచన విధానంలో ఏర్పడినవే ఈ ఉద్యోగస్తులకు స్పందన కార్యక్రమం కానీ లేదంటే దివ్యాంగులకు స్పందన కార్యక్రమం కానీ జరిగింది. ఇది కాకుండా ప్రతి నెల 14వ తేదీన మనకు నవోదయం అని ఒక కార్యక్రమం జరుగుతుంది. దానికి కూడా మీరు కొంతమంది వచ్చి ఉండవచ్చు. నవోదయం అని ప్రతి నెల 14వ తేదీన ఇదే హాల్లో మనము నవోదయం కార్యక్రమం, అది కూడా జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేకమైనటువంటి ఆయన ఆలోచన విధానంతో ఏర్పడినటువంటి కార్యక్రమం. కాబట్టి మీరందరూ కూడా ఈరోజు స్పందన కార్యక్రమానికి రావడం మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. అందులో మీ యొక్క సమస్యల్ని వన్ బై వన్ ఎవరు ముందు వెళ్ళాలి తర్వాత వెళ్ళాలి అనేటువంటిది ఏం లేదు. ఇది ఎంతసేపు ఉంటుందో అందరినీ లాస్ట్ ఎవరైతే ఉన్నారో వారి వరకు కూడా మీ సమస్యల్ని ఓపికగా పరిశీలించడం జరుగుతుంది, వినడం జరుగుతుంది. మేము ఎంతవరకు మీకు సహాయపడగలము, ప్రభుత్వం యొక్క వెసులుబాటు ఎలా ఉంది, స్కీములు ఏమున్నాయి, మీరు అడిగేటువంటి కోరికలు ఏమున్నాయి, ఆ కోరికలు ఏ స్కీములో ఫిట్ అవుతుంది అంటే రకరకాలైనటువంటి సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు ఒకరు 3 చక్రాల బండి మోటార్తో కావాలని అడుగుతారు. అంటే ఏమంటారు దాన్ని? 3 చక్రాల బండి, battery operated tricycle, motor cycle, అదే అలాంటిది కావాలని ఒకరు అడుగుతారు. అది ప్రభుత్వం నుంచి.